తిరుప్పావై ముప్పైవ పాసురం. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగల్ తిరుముగత్తు చేయిలయార్ సెன்றிறைஞ்சி அங்கப்பறை கொண்ட வாற்றை அணிபுதுவை பைங்கமலத்தந்தெரியல் பட்டர் பிரான் கோதை சொன்ன செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கிப் பரிசுரைப்பார் ஈரிரண்டு மால் வரை தோள் செங்கன் திருமுகத்துச் செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெற்றுன்புறுவர் எம்பாவாய். భావము: ఓడలగల పాల సముద్రమును దేవతల కోసం మధించి వారికి అమృతాన్ని ప్రసాదించిన వాడును బ్రహ్మరుద్రాదులకు ప్రభువైనట్టి నారాయణుని చంద్రముఖులైన గోపికలు అలంకృతులై చేరి మంగళాశాసనము చేసి గోకులమునందు పరై అను వంకతో స్వామి కైంకర్యమును పొందారు. వీరు పొందిన ఈ కైంకర్య విధమునంతను అలంకారమైన శ్రీ విల్లిపుత్తూరులో అవతరించినట్టియును తామరపూసల మాలలను ధరించిన విష్ణుచిత్తుల పుత్రిక అయిన శ్రీ గోదాదేవి సాయించింది. ఇది గోపికలు గుంపులు గుంపులుగా కూడి అనుభవించిన ప్రబంధమై ద్రావిడ భాషలో పాసుర రూపంగా ప్రవహించింది. ఈ ముప్పది పాసురాలను ఒక్కటిని కూడా విడవకుండా ఈ సంసారమున అనుసంధించుచున్నవారు గొప్ప పర్వతవలనున్న నాలుగు భుజములను ఆశ్రిత వాత్సల్యముచే ఎర్రబారిన కనుదోయిగల శ్రీముఖమును ఉభయ విభూది ఐశ్వర్యములందును గల శ్రీయఃపతి యొక్క సాటిలేని దివ్యకృపను పొంది బ్రహ్మానందముతో కూడిన వారై ఉండగలరు. శ్రీ గోదారంగనాథుల అవ్యాజ కృపచే ఈ తిరుప్పావై ద్రవిడ దివ్య ప్రబంధనమును తెలుగున శ్రీసూక్తి మాలికగా ప్రవహింపచేసి పాడించుకున్న వారి దివ్యవాత్సల్యమునకు ఈ దాసుడు రంగనాథుడు ఆజన్మ కృతజ్ఞతాంజులను ఘటిస్తున్నాడు. అవతారిక. గోదాదేవి గోపికలు ఆచరించిన వ్రతమును తాను అనుకరించి వ్రత సమాప్తి చేసి వ్రతఫలమును తాను కూడా పొందినది. శ్రీకృష్ణ సమాగమును ఆనాడు గోపికలు పొందినట్లే మన గోదాదేవి తన ప్రియతముడు అగు శ్రీ రంగనాథుని భర్తగా పొందినది. శ్రీరంగము నుండి శ్రీ రంగనాథుడు వ్రత సమాప్తి సమయమునకు తమ అంతరంగ భక్తులను ఆండాల్ తల్లి ఉన్న శ్రీ విల్లిపుతూరునకు పంపి ఆమెను శ్రీరంగమునకు తోడితమ్మని ఆజ్ఞాపించారు.
అంత శ్రీ భట్టనాథులు వారి శిష్యులుగా వల్లభరాయలతో సహా శ్రీరంగమునకు ఆండాల్ తల్లిని తీసుకొని వెళ్ళెను. అచ్చట స్వామి శ్రీ రంగనాథుడు అందరి సమక్షమున శ్రీ గోదాదేవిని తమతో చేర్చుకొనెను. అందుచేతనే గోదా శ్రీ రంగనాథ కళ్యాణ దినమునకు భోగి అను వ్యవహారము కలిగెను. భోగము అనగా పరమాత్మానుభవమే. దానిని పొందిన దినము అగుటచే భోగి అనుట ఈ పండుగకు సార్థకము. ఈ వ్రతము అందరూ ఆచరింపదగినది. ఈ వ్రతమును ఆచరింపలేకపోయినను నిత్యము ఈ ముప్పది పాసురములు తప్పక అభ్యాసము చేయువారికి కూడా తాను వ్రతము చేసి పొందిన ఫలము లభింపవలెనని గోదాదేవి ఈ పాసురమున ఆశించుచున్నది. గోదాదేవి తాను గోపికగానే వ్రతము చేసినది. ఫలము భగవత్ప్రాప్తి. అట్టి భగవానుడే అమ్మవారిని పొందుటకై చేసిన యత్నము పాలసముద్రమును ఆనాడు మదించుటలో కాగను. అందుచే మనము స్వామిని పొందవలెనని ప్రయత్నము చేయుట కంటే స్వామియే మనను పొందుటకు ప్రయత్నము చేయునట్లు ఆనాటి అమృతమదన వృత్తాంతము ఇందు కీర్తించుచున్నారు. ఈ ముప్పది పాసురములు పఠించిన వారిని ఆనాడు పాలసముద్రమున మదింపచేసి లక్ష్మిని పొందినట్లు సర్వేశ్వరుడు తనంత తానే ప్రయత్నించి పొందెను. ఈ విధంగా ఈ పాసురమున ఫలశ్రుతి చెప్పబడినది. ఇది ధనుర్మాస వ్రతంలోని ముప్పైవ మాలిక. ఈ వ్రతాన్ని చేసిన వారికి లభించే ఫలాన్ని గూర్చి వివరించింది. ఎన్నడో ద్వాపరయుగంలో రేపల్లెలోని గోపికలు ఆచరించిన కాత్యాయని వ్రతాన్ని శ్రీ ఆండాల్ తల్లి కలియుగంలో తను ఆచరించి తరించింది. ఈ ముప్పై రోజుల వ్రతానుష్ఠానం వలన భక్తి ప్రపత్తులతో భగవంతుని సన్నిధాన్ని పొందవచ్చునని నిరూపించింది ఆండాల్ తల్లి. అత్యంత నిష్ఠతో ఆచరించిన ఈ వ్రతం వలన అజ్ఞానులు సైతం భగవత్ సాక్షాత్కారాన్ని పొందగలరని నిరూపించింది. తాను అనుసరించి ఇతరులచే అనుసరింపచేసి మార్గదర్శకురాలై ఆచార్య పురుషకారాన్ని వహించి మన బోటివారులను తరింపచేసింది. తల్లి మనకు అనుగ్రహించింది ఈ వ్రతాన్ని. ఈ తిరుప్పావై దివ్య ప్రబంధాన్ని అనుసంధించింది. మనము తరిద్దాం, అమ్మ రుణాన్ని తీర్చుకుందాం, శ్రీ సూక్తి మాలికలు పాడుకుందాం. తిరుప్పావై ముప్పైవ రోజు సంక్రాంతి. సంక్రాంతి మన దక్షిణ దేశం వారికి ముఖ్యమైన పండుగ. మన వాళ్ళంతా ఆనందంతో ఉత్సాహంతో ఒక పెద్ద పండగ చేసుకుంటారు. ప్రకృతిలో వసంత ఋతువు ఆహ్లాదాన్ని ఇచ్చిన ఈ కాలం మనకు పంటలతో ఒక నిండుతనాన్ని కలిగించే కాలంగా మనం అనుభవిస్తుంటాం.
నెల రోజులు ధనుర్మాస వ్రతం ఆచరించిన గోదాదేవి తనను ఒక గోపికగా భావించి శ్రీరంగంలో వేంచేసి ఉన్న శ్రీ రంగనాథుణ్ణి వివాహమాడాలని అనుకుంది. తత్ఫలితంగా శ్రీ వెల్లిపుత్తూరు నుండి గోదాదేవిని రప్పించుకొని శ్రీరంగనాథుడు విగ్రహ స్వరూపంతోనే వివాహమాడాడు. గోదాదేవి వ్రతమాచరించి రంగనాథుణ్ణి పొందిన రోజుని భోగి అంటారు. రంగనాథుణ్ణి భోగరంగుడు అని అంటారు. భగవంతుణ్ణి వివాహమాడి వైభోగాన్ని పొందింది కనుక ఆ రోజుకి భోగి అని పేరు. భోగి దాటిన మరునాడే సంక్రాంతి, తర్వాత రోజు కనుమ. ఈ మూడు రోజులు కలిపితే ఒక అందమైన పండుగ. దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణం వస్తుంది. దక్షిణాయనం దేవతలకు రాత్రి, ఉత్తరాయణం పగలు. రాత్రి మనం విశ్రాంతి తీసుకొని పగలు లోకంలో ప్రవర్తిస్తుంటాం. మనలో ఎలాగైతే పగలు ప్రవృత్తి ఇక రాత్రి నివృత్తి అయినట్లుగానే దేవతలకు ఉత్తరాయణం ప్రవృత్తి, ఇక దక్షిణాయనం నివృత్తి. దేవతలు మేల్గాంచి ఉన్నప్పుడు మనుష్యులలో దైవీ శక్తులు మేల్కొని ఉంటాయి. దక్షిణాయనంలో అసురీ ప్రవృత్తులు మేల్కొని ఉంటాయి. రోజులో బ్రహ్మముహూర్తం ఎట్లా అయితే తెలతెలవారే సమయంలో ఉంటుందో ధనుర్మాస కాలం సత్వగుణాన్ని పెంచేదిలా ఉంటుంది. ఇప్పుడు చేసిన ఆచరణ ఏడాది కాలం మనల్ని మంచి మార్గంలో నడిచేట్టు చేస్తుంది. ఈ భావనతోనే మనం ధనుర్మాస వ్రతం ఆచరిస్తాం. తిరుప్పావై ఒక్కో పాసురాన్ని తెలుసుకుని ఆ జ్ఞానంతో బాగుపడేట్టు మనల్ని తయారు చేసుకుంటాం. తద్వారా చుట్టూ ఉండే లోకాన్ని ఎట్లా చూడాలి, మన చుట్టూ ఉండే సమాజంతో ఎట్లా ప్రవర్తించాలి అనేది తెలుస్తుంది. మనలో చక్కని సంస్కారం ఏర్పడుతుంది. మంచి మార్గంలో అడుగు పెట్టడం అన్నమాట. క్రాంతి అంటే అడుగు పెట్టడం, సం అంటే మంచిగా అని అర్థం. ఈ రకంగా మంచిగా బ్రతకటానికి తీసుకున్న నిర్ణయం కాబట్టి అది సంక్రాంతి అయింది. సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశికి మారే సమయం కూడా. ధనుర్రాశి నుండి మకర రాశికి మారుతాడు కనుక కొందరు ఈరోజు శుభకార్యాలు చెయ్యరు. సంక్రమణం ఏర్పడ్డప్పుడు పితృదేవతలకు తృప్తి కలిగించటానికి నువ్వులు మొదలైన వాటితో తర్పణాదులు చేస్తుంటారు. అందుకే మరునాడు కనుమ పండగ. తమ బంధువులను, అల్లుళ్లను ఇంటికి రప్పించుకొని వివిధ సత్కారాలు చేస్తారు. ఎందుకు చేస్తుంటారంటే తిరిగి గోదాదేవి ఆచరణయే కారణం. శ్రీరంగనాథుడు గోదాదేవిని వివాహమాడటంచే విష్ణుచిత్తుల వారికి అల్లుడయ్యాడు. శ్రీరంగంలో వివాహం జరిగి కనుమనాడు గోదాదేవితో కలిసి శ్రీ వెల్లిపుత్తూర్ చేరి ఆరాధన అందుకుంటాడు. ఇవన్నీ భావించి మన పూర్వులు మనకొక పండుగను అందించాడు. ఈ పండగలో గొబ్బిళ్లను పూజిస్తారు.
గొబ్బిళ్ళు వ్రతం ఆచరించిన గోపికల ప్రతీక. గోపికలు శ్రీకృష్ణుడిని కోరినవారు, వేరొకరు వారికి తెలియదు. శ్రీకృష్ణుడు ఏది చెబితే అది వారికి వేదం. ఆయన చెప్పిన దాన్ని పాటించాలి అని కోరుకుంటారు. ప్రతి వ్యక్తి ఈ గోపీ ప్రవృత్తితో గోదాదేవి ఎలాగైతే భగవంతుణ్ణి పొందిందో మనం కూడా భగవత్ ప్రవృత్తి కలిగి లోకంలో ప్రవర్తించాలని తెలియడానికి మన పెద్దలు మనకు ఈ అందమైన పండగను ఏర్పాటు చేసి ఇచ్చారు. మనం ఆచరించే ప్రతి పండగకి పైపైకి ఆనందాన్ని ఇచ్చేవిగా అనిపించినా దాని వెనకాతల ఆధ్యాత్మిక సందేశం మన ప్రతి పండగలో కనిపిస్తుంది. ప్రతి పండగలో మూడు విషయాలు సూచిస్తారు. మొదటిది ఆధ్యాత్మిక ఉన్నతి, రెండవది శారీరక ఆనందం, మూడవది మన దోషాలు తొలగడం. మామూలుగా మనం వంట వండేటప్పుడో, కూరగాయలు తరిగేటప్పుడో, అన్నం ఉడికించేటప్పుడో మనకు తెలియకుండా కొన్ని సూక్ష్మజీవులని సంహరిస్తుంటాం. అలా చేసినందుకు మనకు పంచమహా పాతకాలు చుట్టుకుంటాయి అంటుంటారు. మనం అన్నం మాని నివృత్తి చేయలేం. అందుచే పంచమహాయజ్ఞాలు చేయాలని అంటారు. అవి మనం దేవతలని ఆరాధించటం, మనకు శరీరం ఇచ్చినందుకు పితృదేవతలను ఆరాధించటం, మన చుట్టూ ఉండే ప్రాణికోటితో భూతదయతో ప్రవర్తించటం, దాన ధర్మాలు చేయటం, ఇలా పంచమహాయజ్ఞాలు చేయాలని అంటారు. ఇక ఒక రైతు పంట పండించేందుకు భూమి దున్నిన మొదలుకొని క్రిమికీటాదులని సంహారం చేస్తాడు కాబట్టి రైతు తప్పనిసరి పంచమహాయజ్ఞం చేయాల్సి వస్తుంది. ఇండ్ల ముందు వివిధ ధాన్యాలను చల్లటం, ఇలా తమ వృద్ధిని చూపటంతో పాటు లోపల భూతదయ ఇమిడి ఉంది. పంట ఇంటికి తెచ్చే ముందు ప్రకృతి దేవతలకు ఆరగింపు చేస్తారు. వివిధ దాన ధర్మాలు చేతనైనంత వరకు చేస్తారు. బసవన్నలకు సత్కరిస్తారు. రంగనాథుణ్ణి సత్కరించినట్లా అన్నట్లు తమ తమ అల్లుళ్ళని సత్కరిస్తారు. అలాంటి ఈ పండుగ మనలోని దోషాలని తొలగించి పుష్టిని ఇవ్వుగాక. ఈరోజు పాసురం ఈ దివ్య ప్రబంధాన్ని రాసిందెవరు అని తెలిపే పాసురం. ఇక ఫలశ్రుతిని తెలుపుతుంది ఈ పాసురం. ఈ ముప్పై పాసురాలను రోజు చదవాలి. లేని పట్ల చివరి రెండు అయినా తప్పనిసరి అనుసంధానం చేయాలి. ద్వాపర యుగంలో గోపికలు ఈ వ్రతం ఆచరించి కృష్ణుణ్ణి పొందారు. కలియుగంలో శ్రీ గోదాదేవి ఈ వ్రతం ఆచరించి రంగనాథుణ్ణి చేరింది. AVB SUBBARAO గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో లాస్యప్రియ.